హలో అండి, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో Vasanthasisiram novel next part చూసేద్దాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. వసంత్ తనను అర్ధనగ్నంగా చూశాక అతడికి ఎదురుపడటానికి సంకోచిస్తుంటుంది శిశిర. అతడు తన కోసం తోటలో ఎదురుచూస్తున్నాడని తెలిసి తప్పక వెళుతుంది. శిశిరను చూసిన వసంత్ రమ్మన్నట్లు చెయ్యి చాచగా మొహమాట పడుతూనే అతడి దగ్గరకు నడిచి అతడి చెయ్యందుకుంది శిశిర. వసంత్ ఆమెను తన పక్కనే కూర్చోబెట్టుకుని ఆకాశంలోకి చూడగా, పిలిచారట? లోగొంతుకలో సంశయంగా అడిగింది. అతడు ఆమె వంక చూడకుండా స్థిరభావంతో ఆకాశంలోకి చూస్తూ, ఉదయం కంపెనీ ఎంప్లాయీస్ అందరికీ ఒక వీడియో వచ్చింది శిశిర అని చెప్పాడు. శిశిర తెలిసింది అంటూ తలదించుకోగా, నీకెలా తెలిసింది? అనుమానంగా ఆమె వంక చూస్తూ ప్రశ్నించాడు వసంత్. శిశిర సూటిగా చూస్తూ, కుసుమగారు నాకు ఆ వీడియో పంపించారు. ఆ వీడియో గురించి మాట్లాడాలని నేను మీకు చాలాసార్లు కాల్ చేశాను, మాట్లాడడం కుదరలేదు అంది. అది నాకు వరుసగా మీటింగ్లున్నాయి శిశిర, అందుకే ఫోన్ సైలెంట్లో వేశాను. నేను చెక్ చేసేసరికి ఫోన్ ఛార్జ్ లేక స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఛార్జింగ్లో పెట్టమని నిర్మల గారికి ఇప్పుడే అప్పచెప్పొచ్చాను. ఇంతకీ అసలు నువ్వు భాస్కర్ క్యాబిన్కు ఎందుకు వెళ్ళావు? అతడి క్యాబిన్ నుంచి నువ్వు తీసుకెళ్లిన ఫైల్ ఏంటి? క్లుప్తంగా అడిగాడు వసంత్. అది సీరియస్ మ్యాటర్ కావడంతో శిశిర ఆలోచనలు మారి పూర్తిగా జరిగిన దానిపైన, జరుగుతున్న వాటిపైన దృష్టి పెట్టింది. ఆ రోజు సునీ మ్యామ్ నన్ను భాస్కర్ గారి క్యాబిన్ నుంచి ఒక బ్లూ కలర్ ఫైల్ తీసుకురమ్మని చెప్పారు. అది ఏ ప్రాజెక్టుది అన్న విషయం కూడా చెప్పడంతో క్యాబిన్కు వెళ్లడమే బ్లూ ఫైల్ చేతికి తీసుకుని తెరిచి చూశాను. కానీ అది సునీ మ్యామ్ చెప్పిన ప్రాజెక్టుకు సంబంధించిన ఫైల్ కాదు. అక్కడ మరో బ్లూ ఫైల్ కోసం వెతికాను, కానీ అది కనిపించలేదు. అందుకే వేరే ఫైల్స్ చూసి ప్రాజెక్టుకు సంబంధించిన ఫైల్ తీసుకొని వెళ్ళిపోయాను. యాక్చువల్గా ఆ రోజు ఆ సమయానికి భాస్కర్ గారు క్యాబిన్లో లేరని నాకు తెలుసు. ఆయన అనుమతి కోసం ఫోన్ చేయబోతే సునీత మ్యామ్ అడ్డుపడింది. నన్ను ఫోన్ చేయనివ్వకుండా నేను అనుమతి తీసుకున్నప్పుడు మళ్ళీ నువ్వు ఫోన్ చేయడం ఏంటి? నేను నీకు ఎలా కనిపిస్తున్నాను అంటూ గట్టిగా అందరి ముందు నిలదీసింది. దాంతో నాకు ఆమె ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వక తప్పలేదు. ఇప్పుడు ఈ వీడియో బయటకు రావడం చూస్తే నాకెందుకో ఆమె ఇదంతా కావాలనే చేసినట్లు అనిపిస్తోంది. జరిగింది చెప్పడం పూర్తి చేసింది శిశిర.
వసంత్ ఆలోచనలో పడగా, ఏమైంది? నేను చెప్పిన దానిపై మీకు నమ్మకం కుదరడం లేదా? సంశయంగా అడిగింది శిశిర. వసంత్ చిన్నగా ఆమె తల నిమిరి, నిన్ను కాక నేను ఇంకెవరిని నమ్ముతాను? కాకపోతే ఇదంతా చెయ్యాల్సిన అవసరం సునీతకేంటి అని ఆలోచిస్తున్నాను. నాకు ఆమె చేత ఇదంతా ఇంకెవరైనా చేయించారేమో అని అనుమానం అని చెప్పాడు. ఆ మాటకు ఆత్రంగా, మీరు ఎవరినైనా అనుమానిస్తున్నారా అని అడిగింది శిశిర. ప్రస్తుతానికి శైలేష్కు తప్ప ఇంకెవ్వరికీ అవసరం లేదన్న నమ్మకం వసంత్ బదులివ్వగా డీలా పడిపోయింది శిశిర. ఆమె ముఖం చూసిన వసంత్, ఏ ఇంకెవరి మీదైనా నీకు అనుమానంగా ఉందా అని ప్రశ్నించగా, అలాంటిదేమీ లేదు, కాకపోతే సునీ మ్యామ్కి నేను ఎవరో తెలియదు, శైలేష్కి కూడా తెలియదు. ఇదంతా చేసేది మన గురించి బాగా తెలిసిన వాళ్లేమో అని నా అనుమానం. అలాంటి వాళ్లల్లో ఎవరైనా ఉన్నారేమో చూడాలి అని చెప్పింది. ఆమె మాటలకు ఆలోచనలో పడ్డాడు వసంత్. వెంటనే, నీకెందుకలా అనిపించింది అని ప్రశ్నించాడు. శైలేష్ ఇలాంటి పని చేస్తే నా ప్రాజెక్టును దక్కించుకోవడానికి చేశాడు అని సర్ది చెప్పుకోవచ్చు. కానీ సునీతకు అటువంటి అవసరం ఏముంది? తనెందుకు నన్ను కంపెనీ నుంచి బయటకు పంపించాలని చూసింది? ఇప్పుడు ఆమె పోలీస్ స్టేషన్లో ఉంది. అయినా కూడా మరో వీడియో బయటకు వచ్చింది. అంటే ఆమె కాకుండా ఇంకెవరో కూడా అదే ఉద్దేశంతో ఉన్నారు అనే కదా. వచ్చిన వీడియో కంపెనీ సీసీ ఫుటేజ్కి సంబంధించింది. అంటే ఆ మనిషి కంపెనీలోనే ఉన్నట్లు తెలుస్తోంది. పొరపాటు అనుకోవడానికి తెలిసి తెలిసి ఎవరూ ఇలాంటి పొరపాట్లు చెయ్యరు. అందులోనూ నేను భాస్కర్ గారి క్యాబిన్కి ఆయన లేకుండా రెండుసార్లు వెళ్ళాను. కానీ ఒక వీడియో మాత్రమే బయటపడింది. ఇది చేస్తుంది ఎవరైనా సరే చాలా పకడ్బందీగా ప్లాన్ చేశారు. నాకే తెలియకుండా కంపెనీలో ఉంటూ నన్ను ఫాలో చేశారు. మన గురించి తెలిసిన వాళ్ళయ్యుండొచ్చు అని అందుకే అంటున్నాను అని వివరించింది శిశిర. కానీ ఆఫీస్లో మన గురించి తెలిసింది కిషోర్కి మాత్రమే కదా అని వసంత్ అడగగా, అయ్యయ్యో అన్నయ్య ఇలాంటి పనులు అస్సలు చెయ్యరు, నేను అన్నయ్య గురించి అనడం లేదు కంగారుగా చెప్పింది శిశిర. వసంత్కు అంతా గందరగోళంగా అనిపించడంతో, సరే నాకు కొంచెం సమయం ఇవ్వు, దీని వెనుక ఉంది ఎవరో కనుక్కుంటాను అన్నాడు. నవ్వి ఊరుకున్న శిశిర ఒక చిలిపి ఆలోచన తట్టి, ఒకవేళ ఇదంతా నేనే చేశానేమో అని మీకు అనిపించట్లేదా? మీకు నేను ఈ పని చెయ్యలేదు అని నాపై అంత నమ్మకం ఏంటి అని ప్రశ్నించింది. ఆమె కళ్ళల్లో చిలిపిదనం, మోములో నవ్వును చూసిన వసంత్ కూడా నవ్వుతూ, ఏంటి నువ్వు అని ప్రశ్నించాడు. అవును, నేనే చేశాను. నేను చెయ్యలేదని మీకెందుకు అనిపిస్తోంది? సాక్ష్యాలు కనిపిస్తున్నాయి కదా. కావాలనే మీ ముందు అమాయకంగా నటిస్తున్నానేమో, మీకు తెలియని నేను వేరేనేమో.
నాకిష్టం లేకుండా మీరు నన్ను బలవంతంగా పెళ్లి చేసుకున్నారు కదా, అందుకు పగ తీర్చుకుంటున్నాను అనుకోవచ్చుగా కనుబొమ్మలు ఎగరేస్తూ అడిగింది శిశిర. ఆ చర్య వసంత్ను రెచ్చగొట్టినట్లు అయ్యి అకస్మాత్తుగా ఆమె మెడ వెనుకగా పట్టుకొని ఆమె ముఖంలో ముఖం పెట్టాడు. భయపడిన శిశిర కళ్ళు గట్టిగా మూసుకుంది. ఎంతకీ అతని నుంచి ఎటువంటి స్పందన లేక మెల్లగా కళ్ళు తెరిచింది. చిలిపిదనంతో కూడిన భయంతో ఆమె ముఖం ముద్దుగా అనిపించిన వసంత్కు కొద్దిసేపటి ముందు తాను చూసిన దృశ్యం జ్ఞాపకం వచ్చింది. ఆ మైమరపు ఇంకా అతడిని వీడలేదు. ఆమెను మరింత దగ్గరగా హత్తుకుంటూ ముడుచుకున్న ఆమె పెదవులను చూస్తూ ఇంకా దగ్గరకు రాసాగాడు. అతడి కదలికలను గమనించిన శిశిరకు అతడి మనసు అర్థమైంది. మొదట తప్పుకోవాలనుకుంది, కానీ అంతలోనే తన మనసు అలా చేస్తే తప్పేంటని ప్రశ్నించింది. అతడి ప్రేమ లోతు తెలిసాక అతడిలో ఏకం అవ్వడానికి అభ్యంతరం ఏంటి అనుకుంటూ అతన్ని ఆహ్వానిస్తూ కళ్ళు మూసి పెదవులను అందించబోయింది. దాదాపు అతని పెదవులు ఆమె పెదవులను తాకిన క్షణంలో వసంత్, అది నీ వల్ల కాదు అని చెప్పి ఆమెను వదలగా విస్తుపోయి కళ్ళు తెరిచింది శిశిర. వసంత్ చిలిపిగా కన్నుకొట్టి ఆమెను దాటుకొని వెళ్ళగా నా వల్ల కాదా అంటూ ఆలోచించిన శిశిర, అంత నమ్మకం పెట్టుకోకండి బాబూ, కావాలని రెచ్చగొట్టారు కదా, నా గురించి మీకు పూర్తిగా తెలియదు, ఈసారి చేసి చూపిస్తాను, అలా చెయ్యకపోతే నా పేరు శిశిరనే కాదు, నేను మా నాన్న కూతుర్నే కాదు ఉక్రోషంగా అంది. వెళ్లేవాడల్లా ఆగి చిరుదరహాసంతో చూస్తూ ఆల్ the best అని చెప్పి ఇంట్లోకి వెళ్ళిపోయాడు వసంత్. ఉక్రోషంతో పళ్ళు కొరికింది శిశిర. కొద్ది నిమిషాల తర్వాత అతని వెనుకే ఇంట్లోకి వెళ్ళింది. డిన్నర్ సమయం కావడంతో ఇద్దరూ కూర్చొని తింటున్నారు. కనుసైగతో నిర్మలను వెళ్ళమని చెప్పాడు వసంత్. ఆమె వెళ్ళటమే కావాలని పొలమారినట్లు నటించాడు. శిశిర కంగారుగా లేచి మంచినీళ్లు అందించి అతడి తలపై తడుతూ ఉంటే అదే అదనుగా ఆమెను ఒడిలో కూర్చోపెట్టుకున్నాడు. శిశిర చిరుకోపంగా చూస్తుంటే ఆమె బుగ్గలు గిల్లుతూ తన నుదుటితో ఆమె నుదుటిని కాస్త గట్టిగా తాకించి వదిలాడు. అబ్బా అంటూ శిశిర నుదురు రుద్దుకుంటుంటే పంతం పోయిందా అడిగాడు వసంత్. శిశిర ముఖం తిప్పుకోగా, ఈ పంతాలు కోపాలు ఆవేశాలు వేరే ఎవరిపైనైనా చూపించు, నా మీద మాత్రం ప్రేమ చూపించవే హస్కీగా ఆమె చెవిలో చెప్పాడు వసంత్. అతని శ్వాస గిలిగింతలు పెడుతుంటే అతనిపై ఉన్న కోపం మెల్లగా కరగటం మొదలుపెట్టింది శిశిరకు.
నాకు మీ మీద కోపముందని ఎవరన్నారు? అతడి ఒడిలో సర్దుకొని కూర్చుంటూ అతని పళ్ళెంలోంచి భోజనం తినడం మొదలుపెట్టింది శిశిర. ఆమె పూర్తిగా తనను ఆమె జీవితంలోకి ఆహ్వానించినట్లు ఇవాల్టి ఆమె ప్రవర్తన తెలుపుతుంటే మనసు ఉప్పొంగిపోయింది వసంత్కు. కోపం లేదంటే ఏముందో చెప్పు అని వసంత్ అడగగా అతడు తన చేత ఏం చెప్పించాలనుకుంటున్నాడో అర్థం చేసుకుంది శిశిర. బెట్టు చేస్తూ, కోపం లేదని అన్నాను, ఏదో ఉందని నేను చెప్పలేదుగా గోముగా చెప్పింది. ఆమె వంక కళ్ళు చిన్నవి చేసి చూస్తూ చటుక్కున తలపై మొట్టాడు వసంత్. చివుక్కున చూసింది శిశిర. నోరు తెరిచి చెప్పడానికి ఏంటని ప్రాబ్లం? విసుగ్గా అడిగాడు. తల రుద్దుకుంటూ, చెప్పడానికి ఏముందని చెప్పమంటున్నారు? అయినా తగ్గలేదు శిశిర. విసిగిపోయిన వసంత్, లే నేను వెళ్ళాలి అని ముఖం తిప్పుకొని చెప్పగా, కుదరదు, నేనింకా తినడం పూర్తి కాలేదు అంది శిశిర తింటూ. వసంత్ చిరాకుగా చూస్తూ ఉంటే, అలా చూడకండి శ్రీవారు, దిష్టి తగలగలదు. అయినా నా పాటికి నేను తింటుంటే ట్రిక్స్ ప్లే చేసింది మీరు, అలాంటప్పుడు ఎదురు చూడాల్సిందే కదా నవ్వుతూ చెప్పి స్పూన్తో అతడికి భోజనం నోటికి అందించింది. ఆమె మీద కోపం వచ్చినప్పటికీ ఆమె ఇంత ఓపెన్గా తనతో ప్రవర్తించడం నచ్చింది వసంత్కు. మౌనంగా ఆమె భోజనం పెడుతుంటే డిన్నర్ పూర్తి చేశాడు. తిన్నాక శిశిర సామాను సర్దుతుంటే, అదంతా ఆంటీ చూసుకుంటారులే కాని నువ్వు నాతోరా అంటూ చెయ్యి పట్టుకున్నాడు. శిశిర సంతోషంగా అతని వెంట నడవగా నేరుగా స్టడీ రూమ్ వైపు తీసుకువెళ్లాడు వసంత్. అది గమనించిన శిశిర ముఖంలో భావాలు మారిపోయాయి. వెంటనే సర్దుకుంటూ, వాసుగారు మనం టెర్రస్ మీదకి వెళ్దామా? అక్కడ క్లైమేట్ చాలా బాగుంటుంది కదా అని అడిగింది. ఏయ్ పిచ్చా నీకు, ఈ టైంలో పైన చల్లగాలి ఎక్కువగా ఉంటుంది, జలుబు చేస్తుంది, పదా లోపలికి అన్నాడు వసంత్. అలా అయితే మీ గదికి వెళ్దాం పదండి అతను చెయ్యి పట్టుకొని గదివైపు తీసుకువెళుతూ చెప్పింది శిశిర. ఆమె ప్రవర్తన అతడికి వింతగా తోచింది. ఆమె వెంటే వెళుతూ, స్టడీ రూమ్కు వెళ్ళడానికి ఏమైంది నీకు, నిజం చెప్పు ఆమెను తన వైపుకు తిప్పుకొని అడిగాడు వసంత్. శిశిర ముఖం తిప్పి నవ్వుతూ, నాకు మీ గదికి రావాలనిపించింది అంతే అని చెప్పింది. ఆమె అబద్ధం చెబుతున్నట్లు వసంత్ గ్రహించాడు. అక్కడే సోఫాలో కూర్చొని చాలాసేపు కబుర్లు చెప్పుకున్నారు వారు. మాటల సందున, ఇంతకీ నాతో ఉండటానికి ఎప్పుడు షిఫ్ట్ అవుతున్నావు అని ప్రశ్నించాడు.
అందుకు నేరుగా బదులివ్వకుండా, అయితే నన్ను ఇక్కడే ఉండమంటున్నారా అని ప్రశ్నించింది శిశిర. ఆమె నుదుటిపై ముద్దు పెట్టి ముద్దుగా కసురుతూ, బాగా మాటలు నేర్చావే అన్నాడు వసంత్. శిశిర అతడి ఎదపై వాలి నవ్వుతుంటే అతడికి ఇదంతా మాయలా అనిపించింది. అస్సలు నమ్మశక్యంగా లేదు. ఆమె మనసు గెలుచుకున్నాను అన్న సంతోషంతో అతని మనసు నిండిపోయింది. శిశిర కూడా అదే అనుభూతిలో ఉంది. ఆ అనుభూతిలోనే హాయిగా కళ్ళు మూసుకుంది. ఆమె నిద్రలోకి జారుకుంటున్న క్షణంలో గమనించి ఆమె బుగ్గ తట్టాడు వసంత్. శిశిర మత్తుగా కళ్ళు తెరవగా, వెళ్ళి నీ గదిలో పడుకోపో అన్నాడు అతడు. అదేంటి నన్ను వెళ్ళిపోమ్మంటున్నారు? ఇక్కడే నిద్రపోనివ్వచ్చు కదా ముద్దుగా మత్తుగా పలికింది శిశిర. నిన్ను ఇక్కడ నిద్రపోనిస్తే ఈ రాత్రి నన్ను నిద్రపోనివ్వవు. తెల్లారాక హాస్పిటల్ చుట్టూ తిరగాలి, అవసరమా నాకు? విసుక్కున్నాడు వసంత్. నిద్రమత్తులో అర్థం కాక ఏంటి అని అడిగిన శిశిర కళ్ళు మూతలు పడుతుంటే బలవంతంగా విప్పార్చి చూసింది. ఏం లేదులే, కాని ముందు ఈ విషయం చెప్పు. ఇందాక స్టడీ రూంలోకి రానని ఎందుకన్నావు? ఆమె నిద్రమత్తులో ఉండటం గ్రహించి అసలు నిజం తెలుసుకోవాలని అడిగాడు వసంత్. తలగొక్కుంటూ, మీ ఆఫీస్ ఫైల్స్ అన్నీ అక్కడే ఉంటాయి కదా, ప్రస్తుతం నేను మీ కంపెనీ వ్యవహారాలకు దూరంగా ఉంటేనే మంచిది. అయినా నిద్రపోతుంటే మీ గోలేంటి? కావాలంటే మీరే వెళ్ళి నా గదిలో పడుకోండి, నేను ఇక్కడే నిద్రపోతాను, నాకు నిద్రొస్తోంది అంటూ లేచి టీపాయ్కి గుద్దుకున్నప్పటికీ పట్టించుకోకుండా ముందుకు వెళ్ళి మంచంపై వాలిపోయింది శిశిర. ఆమె సమాధానం విన్న వసంత్, అసలు నీకు నేనెలా కనబడుతున్నానే? నేను నిన్ను నమ్ముతున్నాను అని చెప్పాక కూడా నువ్విలా ఎలా ఆలోచిస్తున్నావు అని మనసులో అనుకున్నాడు. శిశిర మంచంపై నిద్రపోతూ ఉంటే వెళ్ళి ఆమె పక్కనే కూర్చున్నాడు. ఇంతకీ శిశిర ఇంటెన్షన్ తెలిసాక వసంత్ ఏం చేస్తాడు? కేఫ్లో జరిగిన తనిఖీ గురించి శిశిర తెలుసుకుంటుందా? వసంత్ విచారణలో ఏం బయటపడనుంది? శిశిర వసంత్ల మధ్య దూరం కరిగినట్టేనా? కిషోర్ ఏమయ్యాడు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం నెక్స్ట్ పార్ట్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.